జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గంగా గోదావరి చైవ తుంగభద్రా సరస్వతి పయోష్ణి ఫల్గుని రమ్య నదీ భీమరథీ శుభాహ. పరమ పవిత్రమైనటువంటి రామ జలహారతులకు సమస్త భక్త జనావళికి సాదర ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాం. ఎంతో వైభవంగా కాశీ క్షేత్రంలోనో లేక హరిద్వార్లోనో జరుగుతున్నటువంటి గంగా హారతులు, అలా కాకపోతే గోదావరి హారతులు అని మనం విని వింటాం తప్ప ఇంకెక్కడా కూడా కనిపించినటువంటి అత్యద్భుతమైన జలహారతులను ఈ ఆదోని నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరూ కూడా వారి యొక్క పుణ్యఫలం చేత ఈ రోజున మన ఆదోని పట్టణంలో రామ జలహారతులు చేసుకుంటూ ఉన్నాం. కనుక అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ నాగగాయత్రి దత్తపీఠం యొక్క సారథ్యంలో రెండవసారి, ఎందుకంటే మన ఆదోని పరిసర ప్రాంతాల క్షేమాన్ని కోరి రామజలమ్మ యొక్క అనుగ్రహంతో అందరూ బాగుండాలని మన శాసనసభ్యులు, అధికారులు, హిందూ ధర్మ సంఘ నాయకులు, ఈ యొక్క గ్రామ పెద్దలు అందరూ కూడా ఏకమై ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మాతో చేయించడం చాలా సౌభాగ్యదాయకం. ఈ సందర్భంగా మరొక్కసారి ఈ రామజల గురించి మనమంతా కూడా ప్రస్తావన చేసుకుందాం. ఆదోనిని శతాబ్దాల కాలం శతాబ్దాల కాలంగా ఆదోనిని చైతన్యవంతం చేస్తూ ఈ పుర ప్రజలందరికీ కూడా తాగునీటిగా ఉండి అందరినీ కూడా చల్లగా చూసినటువంటి తల్లి మన రామజల. ఇటువంటి తల్లి పొంగి పొరలి తన యొక్క హుందాతనాన్ని ప్రకటించుకున్నది ఈ సంవత్సరం. అలాగే ఈ రామజలమ్మ ఎన్నడూ లేక ఈ మధ్యకాలంలో మనం ఎన్నడూ చూసి ఉంటాం దశాబ్ద కాలాలలో. ఇప్పుడు ఎల్లమ్మ కొండను దాటి ముందుకు వెళ్ళినటువంటి మన జల, ఈ జలలో సూర్యుని యొక్క పూజ కొరకై వచ్చాయా లేక అమ్మ సౌభాగ్యం మేరకు కనిపిస్తున్నాయో తెలియదు, కానీ వందల కొలది తామర పుష్పాలు వికసించి ఎంతో శోభాయమానంగా ఈ రామజలమ్మ కనిపిస్తూ ఉంది. గంగే మంగళ తరంగిణి కనుక, సమస్త పాప ప్రణాశిని గంగాదేవి కనుక ఈ జల యొక్క తీర్థ మహిమ చేత ఎవరైతే ఈ తీర్థాన్ని, ఎందుకంటే గంగా హారతులు అంటాం, తుంగా హారతులని మంత్రాలయంలో చూసి ఉంటాం, అలాగే గోదావరి హారతులు చూసి ఉంటాం.
అంటే ఎక్కడికి వెళ్ళినా గంగమ్మకు హారతి చేస్తే ఎంతో ఆనందపడి మనలందరినీ కూడా అనుగ్రహిస్తుంది అని. అలాగే మనం కూడా ఇక్కడ అందరూ కలిసి ఈ హారతులు చేసుకొని అమ్మ అనుగ్రహంతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, సుఖ సంపదలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం గీతా జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని భగవద్గీత ఆవిర్భవించిన రోజు, ప్రపంచానికే గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని నోటి నుండి వచ్చినటువంటి భగవద్గీత ఆవిర్భవించిన రోజున పురస్కరించుకొని చేస్తున్నటువంటి ఈ జలహారతులకు అందరూ కూడా వచ్చి సాయంకాలం ఐదున్నర నుండి ప్రారంభమయ్యేటటువంటి ఈ హారతులను రామనామ స్మరణ చేత, ఈ రామ జలమ్మకు రామనామ స్మరణతో అందరూ కూడా హారతులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. రణమండల వీరాంజనేయ స్వామి కృపచేత మనమందరూ కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చేసేటటువంటి పరమ పవిత్రమైన కార్యక్రమం ఈ రామ జలహారతి. కాబట్టి సకల సుఖ సంపదలను ఆయురారోగ్యాలను ఇచ్చేటటువంటి తారక మంత్రం రామ మంత్రం. అటువంటి రామనామ తారక మంత్రాన్ని జపిస్తూ జై శ్రీరామ్ అనే నినాదాల మధ్య అమ్మ హారతులను చేసుకుంటూ పదమూడు రకాల హారతులు ఉన్నాయి. ఏకహారతి అని, బిల్వహారతి అని, నేత్రహారతి అని, రుద్రాక్షహారతి అని, నక్షత్రహారతి అని, సింహహారతి అని, కుంభహారతి అని, ఇలా పదమూడు రకాల హారతులను రేపు మనం ఇక్కడ చేస్తాం. కనుక ఆ హారతులన్నీ వీక్షించి మన నక్షత్రాల ప్రభావం చేతనో, రాశి ప్రభావం చేతనో, జాతక ప్రభావం చేతనో మనకున్నటువంటి సమస్త దోషాలను పరిహారం చేసుకుంటాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గంగా కుంభాన్ని దర్శించి ఆ హారతులను కూడా కన్నుల పండుగగా చేసుకొని అందరూ వర్ధిల్లుదామని సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. గరుడాది దత్తాత్రేయ శర్మ, నాగగాయత్రి దత్తపీఠం.